Praise lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి మరి యొక్క నూతన దినాన్ని మనకు అనుగ్రహించినటువంటి దేవాతి దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో ప్రభు నామమున మీకు అందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు ప్రతి దినము కూడా లీడ్ మీ టుడే ద్వారా వాగ్దానం నుంచి మనల్ని నడిపిస్తున్నటువంటి దేవాతి దేవునికి మరొకసారి ప్రభునకు మనం వందనాలు తెలియజేసుకుందాం. ఈ దినం ప్రభు మనకు అనుగ్రహిస్తున్నటువంటి వాగ్దానము పరిశుద్ధ గ్రంథము నుండి కీర్తన గ్రంథము నూట ఇరవై ఎనిమిదవ కీర్తన ఆరవ వచనాన్ని మనం చదువుకుందాం. కీర్తన గ్రంథము నూట ఇరవై ఎనిమిదవ కీర్తన ఆరవ వచనాన్ని మనం చదువుకుందాం. నీ పిల్లల పిల్లలను నీవు చూచెదవు, ఇజ్రాయేలు మీద సమాధానముండునుగాక. నీ పిల్లల పిల్లలను నీవు చూచెదవు, ఇజ్రాయేలు మీద సమాధానము ఉండునుగాక. దేవుడు దీర్ఘాయుషు కలిగినటువంటి గొప్ప వాగ్దానాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. నీవు నీ పిల్లలను, వారి పిల్లలను కూడా చూచేటువంటి గొప్ప నడిపింపు దేవుడు నీకు ఇస్తూ, అంత మాత్రమే కాకుండా సమాధానముగా నీ యొక్క జీవితకాలం అంతా కూడా శాంతితో, సమాధానంతో, దేవుడిచ్చేటువంటి యొక్క నెమ్మదితో నీ పిల్లల పిల్లలతో నీవు సంతోషముగా, సుఖముగా జీవిస్తావు. దేవుని యొక్క కృపను బట్టి దేవుడు అటువంటి దీవెన ఆశీర్వాదాన్ని నీకు అనుగ్రహిస్తానని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. అటువంటి కృప, అటువంటి ధన్యత, అటువంటి భాగ్యము ఈ దినమే ప్రభు దగ్గర నుంచి మనం అందరం కూడా పొందుకుందాం. దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం. స్తుతులకు పాత్రుడైనటువంటి మా తండ్రి, స్తోత్రార్హుడమైనటువంటి మా దేవా, మీకు వందనాలు. ఇచ్చినటువంటి వాగ్దానాన్ని బట్టి తప్పకుండా నడిపించేటువంటి గొప్ప దేవుడవు అయా. ఈ దినాన్ని అనారోగ్యంగా ఉన్నటువంటి బిడ్డలు మీ పాదాల చెంత పెడుతున్నాం. వారికి ఉన్నటువంటి అనారోగ్యాన్ని మీరు తొలగించి తండ్రి, సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం మీరు దయచేయమని వేడుకొంచున్నాం. నాయన, మ్యారేజ్ డేలు, బర్త్డేలు జరుపుకుంటున్నటువంటి మీ ప్రియ బిడ్డలకు నూతన దీవెనలు, ఆశీర్వాదాలు మెండుగా నిండుగా మీరు అనుగ్రహించండి. సేవకులందరూ మీరు కాపాడండి. వారి పరిచర్యలను మీరు దీవించి ఆశీర్వదించమని వేడుకొంచున్నాం. ప్రతి ఒక్కరిని మీ రెక్కల చాటున మీరు భద్రపరచండి. మా రాష్ట్రాన్ని, మా దేశాన్ని కాపాడండి. పరిపాలిస్తున్న యంత్రాంగానికి అంతటికీ కూడా మంచి నడిపింపు మీరు దయచేయండి. ప్రాముఖ్యంగా ఎన్సిబి కొరకు ప్రార్థన చేస్తున్నాం. నాయన, జాతీయ నాయకులు మీరు దీవించి ఆశీర్వదించండి. వారి యొక్క ఉద్దేశాలు, ఆలోచనలు మీరు సఫలం చేస్తూ ముందుకు నడిపించమని వేడుకొంచున్నాం. నాయన, రాష్ట్ర కమిటీని అంతటినీ కూడా ప్రభా మీరు దీవించి ఆశీర్వదించండి. ప్రతి జిల్లాను, జిల్లా కమిటీలను మీరు దీవిస్తూ మీరు నడిపించమని, సమస్త ఘనత, మహిమ, ప్రభావం మీరు పొందుకోమని యేసు నామమున వేడుకొంచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. Amen, amen. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి నడిపించును గాక. అమేన్, అమేన్.